హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమా. ఈరోజు వీడియోలో నిమ్మకాయ పులిహోర చేసేద్దాం. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా చేసేద్దాం. చల్లార పెట్టేసుకున్న అన్నం తీసేసుకున్నాను. ఒక పెద్ద క్యారెట్ తురుము తీసేసుకున్నానండి. లెమన్ జ్యూస్, చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ తీసేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసేసుకోండి ఈ పులిహోరకి. ఆయిల్ తీసేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసేస్తున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసాను. జీలకర్ర వేసేసిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు తీసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ పప్పులన్నీ మంచిగా ఆయిల్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో నార్మల్ సైజ్ ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి నేను ఒక ఫోర్ వరకు తీసేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి, కలర్ చేంజ్ అయ్యేదాకా. ఇలా ఫ్రై అయ్యే కదా అండి. ఫ్రై అయిన వాటిలోనే నేను నాలుగు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా మన్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేస్తున్నానండి. చిన్న గ్లాస్తో వాటర్ తీసేసుకున్నాను. వాటర్ తీసేసుకొని మంచిగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వండి ఆ వాటర్ని. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఇప్పుడు మనం నిమ్మరసం యాడ్ చేసేస్తున్నాం. ఆ నిమ్మరసం అనేది మన ఇష్టం అండి. మనకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలనుకుంటే తక్కువ తీసేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. నేనైతే చిన్న గ్లాస్ తోటి హాఫ్ వరకు తీసేసుకున్నానండి లెమన్ జ్యూస్. ఇలా తీసేసుకున్న తర్వాత కలిపేసేయండి. కలిపేసుకొని ఆ వాటర్ లెమన్ జ్యూస్ మంచిగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా బాయిల్ అవ్వనివ్వండి.
ఇలా బాయిల్ అయిన దాంట్లోకి వైట్ rice యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసేయండి. మంచిగా అన్నం మొత్తం బాగా హీట్ అవ్వనివ్వండి. అందులో నుంచి పొగలు బయటికి వచ్చేదాకా మంచిగా హీట్ అవ్వనివ్వండి. అలా అయితేనే lemon rice అనేది మంచిగా టేస్టీగా పుల్లగా వస్తుందండి. మంచిగా హీట్ అవ్వనివ్వండి, పొగలు వచ్చేదాకా హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత పల్లీలని ఆయిల్లో ఫ్రై చేసి తీసేసుకున్నానండి. పల్లీలను కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకోండి. rice మంచిగా హీట్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఈ క్యారెట్ తురుముని యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి మంచిగా కలిపేసేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా కొంచెం వెరైటీగా లెమన్ పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.